Morning, ma'am. We the M J P girls of R C Puram, Secunderabad, Bahadurpura and S O E inviting you. About ten.
Sangareddy జిల్లా పటాన్చెరువు నియోజకవర్గ ఇంద్రేశం గ్రామపంచాయతీ పరిధిలో ఉన్న బీసీ బాలికల గురుకుల పాఠశాలను జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి గురువారం ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలలో kitchen shed, dining hall, store room, మూత్రశాలలు, మరుగుదొడ్లను పరిశీలించారు. పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. మరుగుదొడ్లు, కిటికీలు, డోర్లకు అవసరమైన మరమ్మత్తులు వెంటనే చేపట్టాలని కలెక్టర్ పాఠశాల ప్రిన్సిపల్ను ఆదేశించారు. భవనం యజమానితో మాట్లాడి పాఠశాలలో విద్యార్థులకు అవసరమైన అన్ని మౌలిక వసతులు కల్పించాలన్నారు. జిల్లాలోని అన్ని కస్తూరిబా పాఠశాలలు, సంక్షేమ వసతి గృహాలు, సంక్షేమ గురుకుల పాఠశాలలను ప్రత్యేక అధికారులు, ఎంపీడీఓలు, తహసీల్దారులు, ఎంఈఓలు, జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులకు మెనూ ప్రకారం నాణ్యమైన భోజనం అందేలా చూడడంతో పాటు పాఠశాలల్లో మౌలిక వసతుల మెరుగు కోసం చర్యలు చేపట్టినట్లు కలెక్టర్ తెలిపారు. అధికారులు వారి స్థాయిలో జరిగే మరమ్మత్తు పనులను ఆయా భవనాల యజమానులతో మాట్లాడి వెంటనే పనులు చేపట్టాలని ఆదేశించినట్లు తెలిపారు. విద్యార్థులకు మేలు ప్రకారం నాణ్యమైన భోజనం అందేలా చూడాలని, ఎక్స్పైరీ డేట్ దాటిన వస్తువులు వాడకూడదని సూచించారు. వసతి గృహాలకు, గురుకుల పాఠశాలలకు సరఫరా చేసే బియ్యం నాణ్యతతో ఉండేలా పౌరసరఫరాల శాఖ అధికారులను ఆదేశించామని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీఓ కిరణ్ కుమార్, తహసీల్దార్ రాంబాబు, వసతి గృహ అధికారులు, సంబంధిత సిబ్బంది పాల్గొన్నారు.
ఇవి రెండే వస్తున్నాయి. ఏ క్లాస్లో ఉన్నారు మీరు? టెన్త్ క్లాస్ మరి వెరీ ఇంపార్టెంట్ కదా. ఇష్టమైన సబ్జెక్ట్ ఏది? మ్యాథ్స్. టెన్ బై టెన్ ఎంతమందికి వస్తాయి? G P A all subjects. Dormitories, toilets క్లీన్గానే ఉంటున్నాయా? ఉన్నారా? ఏం గేమ్స్ ఆడుతున్నారు? టెన్త్ అయిన తర్వాత కూడా స్టడీస్ అట్లే సీరియస్గా పర్సూ చేయాలి. అందరూ కూడా లైఫ్లో బాగా సెటిల్ అయ్యే విధంగా చదవండి. All the best.
Digital class
Common salt. But generally, what is uh, salt? Salt అనేది ఏమో
ఫీల్ అయ్యా.
ఇంటర్మీడియట్లో ఓకే, సిఈసి స్టూడెంట్స్ అందరు ఇక్కడ ఉన్నారు. సో ఇవి చాలా ఇంపార్టెంట్ ఇయర్స్ ఇన్ ఎనీబడీస్ జీపీఏ. ఎంతమందికి వస్తాయి టెన్ బై టెన్ జీపీఏ? అందరికి వస్తాయా? టెన్ వచ్చే విధంగా మీరు ప్రతి సబ్జెక్ట్ కూడా చదవాల్సి ఉంటుంది. అలానే ఇంటర్ స్టూడెంట్స్ కూడా. సో చదివేటప్పుడు ఏమంటే కొంచెం ప్లానింగ్తో చదవాలి. ఎగ్జామ్లో ఎటువంటి క్వశ్చన్స్ వస్తాయని మీరు క్వశ్చన్ పేపర్స్ చూసుకుంటూ ఉండాలి. That is the first thing. అప్పుడే మీరు ఏ విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలనేది మీకు తెలుస్తుంది. ఎంత కష్టంగా క్వశ్చన్స్ అడుగుతున్నారు are A subjects important, అవన్నీ కూడా మీరు కొంచెం ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. దాని ప్రకారం ఎన్నిసార్లు క్లీన్ చేస్తున్నారు వన్ డే? రేపు ఏదో చదువుతున్నాం అట్లా కాకుండా ఇప్పుడు మీకు ఎగ్జామ్స్ త్రీ మంత్స్ లో మరి పది చాప్టర్స్ ఉన్నాయి, ఇరవై చాప్టర్స్ ఉన్నాయి, ఇవి ఎట్లా కవర్ చేసుకోవాలి? ఎగ్జామ్ ముందు మనకు టూ వీక్స్ ముందు ఏ విధంగా ఈ అన్ని చాప్టర్స్ కూడా మనం రివైజ్ చేసుకోవాలి. సో ఒక ప్లాన్ అనేది మీరు వేసుకోవాల్సి ఉంటుంది. ప్లాన్ ప్రకారం చదువుకోవాలి. సో that me notes మీరు మెయింటైన్ చేసుకోవాలి. నోట్స్ ఉంటే మీకు రివిజన్ ఈజీ అవుతుంది. ఎగ్జామ్ అడిగేవి కొన్ని ఉంటాయి. సో అన్ని కూడా మీకు ఉంటుంది. కొందరు టెక్స్ట్ బుక్ లో కూడా అండర్లైన్ చేసుకుంటుంటారు, అదైనా ఉంది. బట్ నోట్స్ రాసుకుంటే ఏమంటే మీకు స్పెల్లింగ్ మిస్టేక్స్ ఏమన్నా అయినా స్పెల్లింగ్స్ మీకు వస్తున్నాయి. ఇంద్రేశం గ్రామ పంచాయత్లో ఉన్న బీసీ గురుకులం ఫర్ గర్ల్స్ ని సందర్శించడం జరిగింది. అక్కడ విద్యార్థినులకు కల్పిస్తున్న వసతుల గురించి, ఇస్తున్న భోజనం గురించి, ఏర్పాటు చేసిన store, kitchen, dining hall cleanliness గురించి, అలానే చెప్పే చదువుల గురించి కూడా అక్కడికి వెళ్ళి తనిఖీ చేయడం జరిగింది. అక్కడ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి ఏ విధంగా చదువుతున్నారు, అక్కడ ఉన్న డిజిటల్ క్లాస్ రూమ్స్ అన్నీ కూడా వాడుతున్నారా లేదా అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. పలు సూచనలు అక్కడ ఉన్న ప్రిన్సిపల్కి కూడా చేయడం జరిగింది. అలానే అక్కడ నుంచి ఐనోల్లో ఉన్న బీసీ రెసిడెన్షియల్ ఫర్ బాయ్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ విద్యార్థులతో ఇంటరాక్ట్ అయ్యి వారికి చదువుల పట్ల సీరియస్గా ఉండాలని, బాగా చదువుకొని బాగా మంచి మార్కులు తెచ్చుకోవాలని కూడా వారికి మోటివేషన్ ఇవ్వడం జరిగింది. ఇన్స్పైర్కి సంబంధించి పర్సనాలిటీ డెవలప్మెంట్ క్లాసెస్ కూడా ఇక్కడ ఇస్తూ ఉన్నారు. అలానే ఇక్కడ కూడా కిచెన్, డైనింగ్ హాలు, స్టోరు, ఇస్తున్న భోజనం, క్లీన్లీనెస్ వీటన్నిటిని కూడా పరిశీలించడం జరిగింది. ఇవన్నీ కూడా ఇంకా కూడా ఫర్దర్గా ఇంప్రూవ్ చేయాలని కూడా ఇక్కడ ప్రిన్సిపల్కి చెప్పడం జరిగింది.
ఈ సీసీ కెమెరాల గురించి క్లాసులలో
విజిట్ చేసిన ఒక కాలేజ్లో సీసీ కెమెరాస్ మరి పనిచేయడం లేదని కూడా చూడడం జరిగింది. అవి ఇమీడియట్గా కూడా రిపేర్ చేయించి మానిటరింగ్ ఇంప్రూవ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా సీసీటీవీ కెమెరాస్ అన్నీ కూడా వాడుకలోకి తీసుకురావాలని కూడా అక్కడ ప్రిన్సిపల్కి చెప్పడం జరిగింది.
ఇంద్రేశం స్కూల్.
ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. మండల పరిష పరిషత్ ప్రాథమిక పాఠశాల ఇంద్రేశం విజిట్ చేయడం జరిగింది. అక్కడ మూడు వందల పైచిలుకు విద్యార్థులు ఉన్నారు. ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఉన్నారు. So student attendance, teacher attendance రెండు కూడా చెక్ చేసి మిడ్ డే మీల్ స్కీమ్ కింద వచ్చిన భోజనం కూడా పరిశీలించడం జరిగింది. అక్కడ అంగన్వాడీ సెంటర్లో ఉన్న విద్యార్థులతో కూడా అక్కడ ఉన్న కొంతమంది తల్లులు ఉన్నారు, వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది, ఏ విధంగా అంగన్వాడీ సేవలు అందుతున్నాయని. అక్కడ ఉన్న కొంతమంది టీచర్స్ అబ్సెంట్ ఉండడం కూడా చూడడం జరిగింది. వాటి మీద డి DO గారు చర్యలు తీసుకుంటున్నారు. ఇది ఈరోజు జరిగిన ఇన్స్పెక్షన్ యొక్క.
విండోస్ కూడా చాలా మటుకు.
సో వీటికి సంబంధించి ఇప్పుడు ఇది మనకు మనం రెంటెడ్ ప్రెమిసెస్లో ఉన్నాము. సో ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారు ఆ ఓనర్తో పరిశీ మాట్లాడి వీటికి సంబంధించిన రిపేర్స్ అన్నీ కూడా చేయించడం జరుగుతుంది. విండోస్, డోర్స్, టాయిలెట్స్ ఎటువంటి రిపేర్స్ ఉన్నా కూడా అన్నీ కూడా ప్రిన్సిపల్ బాధ్యత వహించి అన్నీ కూడా రిపేర్స్ ఇమీడియట్గా చేయాలని కూడా ఆదేశించడం జరిగింది. మనం రీసెంట్గా అన్ని గురుకులాల ప్రిన్సిపల్స్, కేజీబీవీ సెక్టర్ ఆఫీసర్స్ అందరినీ కూడా పిలిచి వారికి నిర్వహణ ఎటు ఏ విధంగా ఉండాలి, ఒక గురుకులం కానీ, కేజీబీవీ కానీ, రెసిడెన్షియల్ స్కూల్ కానీ ప్రెమిసెస్ అన్ని నీట్గా ఉంచుకుంటూ store, kitchen, dining hall, toilets అన్నీ కూడా రిపేర్స్ చేయించుకొని నీట్గా ఏర్పాటు చేసుకోవాలని కూడా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి రెండు రోజులుగా మండలాధికారులు, మండల స్పెషల్ ఆఫీసర్స్, అండ్ డిఈఓ ఆఫీస్ నుంచి కూడా అధికారులు మన జిల్లాలో ఉన్న అన్ని గురుకులాస్, కేజీబీవీస్ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. సో వాటికి సంబంధించి ఎటువంటి రిపేర్స్ ఏమైనా ఉన్నా వాళ్ళ లెవెల్లో అయినా లేకపోతే మా లెవెల్లో అయినా కూడా అవన్నీ కూడా చేపిస్తామని కూడా చెప్పడం జరిగింది. సో విద్యార్థులకు మంచి వసతులు కల్పించే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం.